ట్రంప్, పైరసీ థియేటర్ల మాఫియా, కరోనా వరుసగా ఇలా ఏదో ఒక పిడుగు గ్లామర్ ఇండస్ట్రీని గజగజలాడిస్తుంది. సినిమా సంస్కృతిని నిలిపే ప్రధాన మాధ్యమం కాబట్టి బాధ్యత, త్యాగం, ఆలోచనలు చాలా అవసరం. అమెరికాలో తెలుగు సినిమా దశాబ్దాల కాలం పండిస్తున్న డాలర్ల పంటపై డోనాల్డ్ ట్రంప్ కొత్తగా విధించిన వంద శాతం సుంకం పిడుగుపాటు లాంటిదే. తెలుగు సినిమాకు అతి పెద్ద విదేశీ మార్కెట్ అయిన అమెరికాలో ఈ నిర్ణయం తక్షణమే పెను ప్రభావం చూపనుంది. ఈ విధంగా టాలీవుడ్ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో ఓసారి చూద్దాం. గత పదేళ్లుగా తెలుగు సినిమాకు అమెరికా మార్కెట్ స్వర్గధామంలాగా మారింది. పదమూడు వందల కోట్ల నుంచి పద్నాలుగు వందల కోట్ల మధ్య ఆదాయం మన సినిమాకు అక్కడ లభిస్తుంది. ఇది మన సినిమా ఓవర్సీస్ ఆదాయంలో ఎనభై ఐదు శాతం, మొత్తం వసూళ్లలో ఐదు నుంచి పది శాతం కావడం విశేషం. బాహుబలి టూ, కల్కి two eight nine eight A D, triple R వంటి సినిమాలు అమెరికాలో రికార్డులు సృష్టించాయి. ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి డాలర్లు ఆక్సిజన్లా మారిపోయాయి. అయితే అమెరికాలో తెలుగు సినిమా ఇంతలా విజయం సాధించడానికి ప్రధాన కారణం అక్కడ పెరుగుతున్న తెలుగు జనాభాయే. మూడు పాయింట్ రెండు లక్షలు ఉన్న తెలుగు జనాభా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఏకంగా పన్నెండు పాయింట్ మూడు లక్షలు పెరిగింది. ఈ పెరుగుదలతో తెలుగు అక్కడ అత్యధికంగా మాట్లాడే భాషగా నిలిచింది. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉండే కాలిఫోర్నియా, టెక్సా, న్యూజెర్సీ వంటి రాష్ట్రాలు మన సినిమాలకు ప్రధాన కేంద్రాలు. IT నిపుణులు, విద్యార్థులతో నిండిన ఈ జనాభా సినిమా టికెట్లపై పెట్టే ఖర్చు మన నిర్మాతలకు భారీ లాభాలను తెచ్చిపెడుతుంది. ఈ నేపథ్యంలో డోనాల్డ్ ట్రంప్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ట్రూత్ సోషల్ ద్వారా విదేశీ చిత్రాలపై వంద శాతం సుంకం విధించనున్నట్లు ప్రకటించారు. దీనివల్ల ఇరవై ఐదు నుంచి నలభై డాలర్ల వరకు ఉన్న టికెట్ ధరలు ఏకంగా యాభై నుంచి ఎనభై డాలర్లకు పెరిగిపోయాయి. ఈ భారీ పెరుగుదలతో ప్రేక్షకులు థియేటర్కు రావడం తగ్గించవచ్చు. ఫలితంగా తెలుగు చిత్ర పరిశ్రమ ముప్పై నుంచి నలభై శాతం ఆదాయం కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ నిర్ణయం టాలీవుడ్ వ్యాపార నమూనాను నాశనం చేస్తుందని నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సుంకం కేవలం థియేటర్లకే పరిమితం కాదు. ఇది స్ట్రీమింగ్ హక్కులు, డిజిటల్ ప్లాట్ఫామ్లపై కూడా ప్రభావం చూపవచ్చు. నెట్ఫ్లిక్స్, అమెజాన్ వంటి సంస్థలు మన సినిమాపై పెట్టుబడులు పెట్టడం తగ్గిస్తే భారీ నష్టం తప్పదు. అలాగే చిన్న సినిమాలకు అమెరికాలో పంపిణీ దొరకడం కష్టమవుతుంది. కేవలం భారీ బడ్జెట్ సినిమాలకే అక్కడ అంతో ఇంతో థియేటర్లు దొరికే అవకాశం ఉంటుంది. ఈ సంక్షోభం నుండి బయటపడాలంటే టాలీవుడ్ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. చలనచిత్రాలు వస్తువులు కావు, సేవలు. కాబట్టి వీటిపై సుంకాలను విధించడం చట్టపరంగా సాధ్యం కాదని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఈ అంశంపై కోర్టులో పోరాటం కూడా చేయవచ్చు. మరొక వైపు అమెరికాకు ప్రత్యామ్నాయంగా యూకే, కెనడా, ఆస్ట్రేలియా, మధ్యప్రాచ్య దేశాల్లో మార్కెట్ను విస్తరించుకోవాలి. అయితే ఏ మార్కెట్ కూడా అమెరికా స్థాయి లాభాలను ఇవ్వలేదు. మరొక వైపు చిన్న సినిమాలకు థియేటర్ విడుదలకు బదులుగా నేరుగా ఓటీటీలో విడుదల చేయడం మంచి వ్యూహంగా మారవచ్చు.
ట్రంప్ సుంకం ప్రకటన టాలీవుడ్లో ఇప్పటికే అనిశ్చిత స్థితిని సృష్టించింది. ఈ విధంగా అమలు అయితే మన పరిశ్రమ విదేశీ కళలపై అది ఒక గొడ్డలి పెట్టుగా మారే ప్రమాదం ఉంది. మరి భవిష్యత్తులో ఎలా ఉంటుందో వేచి చూడాలి. క్రియేటివిటీకి, టెక్నాలజీకి, కథకు ప్రాధాన్యతను ఇస్తూ హీరోల రెమ్యూనరేషన్ వారం రెండు వారాల వ్యాపార ధోరణి నుండి బయటకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.